అందరికీ నమస్తే. నేను మీ Thiru Sir Siricilla. మనం నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి సామెతల గురించి తెలుసుకుందాం ఈరోజు. సామెతలు. ఫస్ట్ది అతి రహస్యం బట్టబయలు. అతి రహస్యం అనేది బట్టబయలు. ఎట్లా అంటే మనం ఎవరికైనా రహస్యం చెప్పినప్పుడు నేను నీకే చెప్తున్నా, నువ్వు మళ్ళీ ఎవరికి చెప్పకు అని చెప్పేసి మనం మన ఫ్రెండ్స్కి కానీ మన బంధువులకు కానీ చెప్తాం. కానీ వాళ్ళు ఏం చెప్తారంటే వాళ్ళు కూడా అలానే వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ బంధువులకు కానీ అదే విషయమంతా చెప్పేసి, ఈ విషయం నీకే చెప్తున్నా, నువ్వు మళ్ళా వేరే వాళ్ళకి చెప్పకు అని చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళకి చెప్పి ఈ విషయం అనేది అంతటా ఒకరి నుంచి ఒకరికి ఎక్కువ ఎవ్వరికి చెప్పకు అన్నారు కాబట్టి ఇంకా అదే ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. ఇంకా పల్లెటూళ్ళల్లో చెప్పుకుంటున్న అయితే ఇక పల్లెటూళ్ళల్లో చెప్పుకుంటే ఏంటంటే పండ్లల్లో అదే ముచ్చట ఉంటుంది, ఇంటికాడ అదే ముచ్చట ఉంటుంది, పత్తి చేనులలో అదే, కలుపు కాడ అదే, ప్రతి చేనుల చేనుల అదే ముచ్చట ఉంటుంది. ఎప్పుడైతే మనం ఒక విషయం ఈ విషయం చెప్పకు, నేను నీకే చెప్తున్నా, మళ్ళీ ఎవరికి చెప్పకు అంటే అది ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. అందుకే ఈ సామెత ఏంటంటే అతి రహస్యం బట్ట బయలు అని అంటారు. ఇంకో రెండో సామెత చూసుకున్నట్టే నక్క నదిలా కొట్టుకపోతూ ప్రపంచమంతా మునుగుతున్నదట, మునుగుతుందన్నదంట. నక్క నదిలో కొట్టుకపోకుండా అది అంటుందట ప్రపంచమంతా మునుగుతుంది అని చెప్పేసి అనుకుంటుందట నక్క. అది కొట్టుకపోయినప్పుడు ఇప్పుడు మనం ఎప్పుడైతే జర్నీ చేస్తే మన చెట్లు కూడా మనతోని వెనుకకు పోయినట్టు ఇట్లా అనిపిస్తాయి కదా, అది కూడా అట్లనే నక్క వాగులో కొట్టుకుపోకుండా నాతోని పాటు ఈ ప్రపంచం కూడా అంతా మునిగిపోతుందని అనుకుంటుందట. ఇంకొకటి మూడవ సామెత చూసుకున్నట్లయితే మావోనికి ముప్పై రెండు గుణాలు మంచివే కానీ రెండే రెండు పాడు, తనకు తెలియది ఒకడు చెప్తే వినడు. తనకు తెలియది ఇంకొకడు చెప్తే వినడు. ఇది ఎట్లా అంటే ఒక ఇట్లాంటి వాళ్ళను మూర్ఖులని కూడా చెప్పుకోవచ్చు. ఎట్లా అంటే మూర్ఖులతో వాదన అనేది మనం శవానికి వైద్యం చేసినట్లే ఇక. ఎట్లా అంటే వాళ్ళు ఒకరు చెప్పింది వినరు, వాళ్ళకు తెలియదు. అది ఎట్లా అంటే మనం శవానికి వైద్యం చేస్తే అది స్పందించదు, ఎట్లయినా అది చనిపోయింది కదా, ఎట్లా స్పందిస్తుంది అది? ఈ సామెత కూడా అలాంటిదే. మావోనికి ముప్పై రెండు గుణాలు మంచివే కానీ రెండే రెండు పాడు, తనకు తెలియది ఇంకోడు చెప్తే వినడు.
ఇంకో నాలుగో సామెత చూసుకున్నట్లయితే చెరువుల పడ్డోన్ని తీసి బావిలేసినట్లు. చెరువుల పడ్డోన్ని తీసి బావిలేసినట్లు. చెరువు చెరువులో ఇప్పుడు చెరువుల అంటే అది మనం ఈత కొడితే దరి అనేది దొరుకుతుంది, బయటికి వస్తాం. కానీ బావి లోతుగా ఉంటుంది. ఆ ఈత రాని వాళ్ళు ఏం చేస్తారంటే ఇక అందులోనే మునుగుతారు. ఈ చెరువులో అనేది కొట్టుకొస్తే ఒకవేళ బయటికి కొట్టుకొచ్చే ఛాన్స్ ఉంటుంది, కానీ బావిలో వేస్తే మాత్రం మునిగిపోయే ఛాన్సే ఎక్కువ ఉంటుంది. కాబట్టి చెరువులో పడ్డోన్ని పడ్డోన్ని తీసి బావిలో వేసినట్లు అనేది ఇది ఒక సామెత. ఐదో సామెత చిల్లికి చింతపండొత్తినట్లు. చిల్లికి చింత పండొత్తినట్లు. ఇక ఆరో సామెత చూసుకున్నట్లయితే గుమ్మి నిండా గింజలు ఉండాలి, గూటాలోలే బిడ్డలు ఉండాలి. గుమ్మిల నిండా గింజలు ఉండాలి, గూటాలోలే బిడ్డలు ఉండాలి. అటు గింజలు ఒడవద్దు, ఇటు బిడ్డలు మాత్రం గూటాల లెక్క ఉండాలని చెప్పేసి ఇది సామెత యొక్క అర్థం. ఇంకో ఏడో సామెత చూసుకున్నట్లయితే గుట్టకు కట్టెలు మోసినట్లు. వీడు అతి తెలివి పరుడు. గుట్టకు కట్టెలు మోసినట్లు అంటే మనం ఏం చేస్తాం చెప్పాలంటే గుట్ట నుంచే ఇంటికి కట్టెలు మోసుకొచ్చుకుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే వాడు ఆపోజిట్గా గుట్టకే కట్టెలు తీసుకుపోయి మోస్తుండట. ఇది ఇది ఒక సామెత. గుట్టకు కట్టెలు మోసినట్లు అంటే తిరమర్ర పనులు చేసేటోళ్ళు ఉంటారు చూడు, వాళ్ళకు వాళ్ళ వాళ్ళు చేసిన పనులను బట్టి ఆ సందర్భంలో ఈ సామెతను వాడతారు. గాలికి గడ్డపారలు కొట్టుకపోయినాయట. గాలికి గడ్డపారలు కొట్టుకపోయినాయట. ఈ సామెత ఎట్లా అంటే గాలికి ఎక్కడన్నా గడ్డపారలు కొట్టుకుపోతాయా? గాలికి గడ్డపారలు కొట్టుకపోయినాయట. కట్టకు కట్టకు పుట్టచేటు, చెట్టుకు తొర్రచేటు. కట్టకు పుట్ట పెడితే ఏమవుతుంది? అది ఏదో ఒక రోజున తెగిపోవడం జరుగుతుంది. చెట్టుకు తొర్ర చెట్టు అంటే చెట్టుకు చెదలు పడితే, తొర్ర పడితే అది ఎన్నటికైనా గాలి పడ్డప్పుడు కానీ ఎప్పుడు కానీ అది ఇరిగిపోయే ఛాన్సు ఉంటుంది. అందుకే కట్టకు పుట్ట చేటు ఎలాగో చెట్టుకు తొర్ర చేటు కూడా అలాగే. ఏనుగు కూసున్న గుర్రమంతెత్తు. ఏనుగు కూసున్న గుర్రమంతెత్తు. పదకొండో సామెత చూసుకున్నట్లయితే ఊరు దూరమైంది కాడు దగ్గరైంది. ఊరు దూరమైంది కాడు దగ్గరైంది. మన మన వాళ్ళు అంటారు కదా ముసలి వాళ్ళను, ఊరికి దూరం అవుతున్నావు నువ్వు కాడుకు దగ్గరైనవు అని చెప్పేసి ఈ సామెత వాడతారు. ఇంకోటి పన్నెండవది ఏంటంటే ఉరుకురికి కొట్టిన మూట పారలేదు. ఉరుకురికి కొట్టిన మూట పారలేదు. ఇంకొక సామెత కూడా ఉంది, ఎగిరెగిరి దంచిన ఒకే కూలి, ఎగరక దంచిన ఒకే కూలి అన్నట్టు ఈ సామెత కూడా ఉరికురికి కొట్టిన మూట పారలేదు. ఈతకు లోతు లేదు. పదమూడవ సామెత ఏంటంటే ఈతకు లోతు లేదు. ఈతకు లోతు లేదు. ఇక పద్నాలుగో సామెత చూసుకున్నట్లయితే ఉడికేసుకొని తిని తడికేసుకొని పన్నట్లు. ఉడికేసుకొని తిని తడికేసుకొని పన్నట్లు. ఈ సామెత ఎప్పుడు వాడతారంటే ఏం పని చేయకుండా ఖాళీగా ఉండి బాత్కాలు కొడతారు కదా ఊళ్ళల్లో ఊళ్ళల్లో కానీ ఎక్కడైనా ఏం పని చేయకుండా ఉండేవారిని ఈ సామెత అంటారు. ఉడికేసుకొని తిని తడికేసుకొని పన్నట్లు కాదు అని చెప్పేసి ఈ సామెతను వాడతారు. పదిహేను సామెత చూసుకున్నట్లయితే అక్క చుట్టమైతే లెక్క చుట్టమా. అక్క అక్కనే లెక్క లెక్కనే. అక్క చుట్టమైతే లెక్క చుట్టమా అని చెప్పేసి ఏదైనా అప్పు తీసుకున్న విషయంలో కట్టే సందర్భాలలో దీనిని వాడతారు. అక్క చుట్టమైతే లెక్క చుట్టమా అనేది ఈ సామెతను వాడతారు. పదహారో సామెత చూసుకున్నట్లయితే కొన్నది బింకడు కొసిరేది లొట్టెడు. కొన్నది బింకడైతే కొసిరేది లొట్టెడు. ఏంటంటే ఇది వాళ్ళు కొన్నది బింకడంటే ఇది కళ్ళు సందర్భంలో వాడతారు నాకు తెలిసి. కొన్నది బింకడైతే ఒక చిన్న బింకి అనేది ఉంటుంది. ఒక పది రూపాయలు అనుకోండి ఎగ్జాంపుల్, పది రూపాయల బింకి కొని యాభై రూపాయలది కొసరు పోయమన్నట్లు దీని అర్థం వస్తుంది. కొన్నది బింకడు కొసిరేది లొట్టెడు. తక్కువ మొత్తంలో కొని ఎక్కువ మొత్తంలో కొసరగడం దీని సందర్భంలో వాడతారు. పదిహేడో సామెత చూసుకున్నట్లయితే ఎనుగర్ర బలముంటే ఎన్ని వాసాలైనా ఎక్కయొచ్చు. వెన్నుముక వెన్నుకర్ర గట్టిగా ఉంటే ఎన్ని వాసాలైనా ఎక్కవచ్చు. వెన్నుముక గట్టిగా లేకుంటే మనం సరిగా నిలబడలేం, ఏం పని చేయలేము కదా. అందుకే ఈ సామెత ఎనుగర్ర బలముంటే ఎన్ని వాసాలైనా ఎక్కేయచ్చు. అన్నం లేక కోతి రూపు, బట్టలు లేక బాంచ రూపు. పద్దెనిమిదవ సామెత ఏంటంటే అన్నం లేక కోతి రూపు, బట్టలు లేక బాంచ రూపు.
పంతొమ్మిదో సామెత చూసుకున్నట్లయితే దొప్పెడంబలి కోసం దోసిట్లంబలి ఒలకబోసే. దొప్పడంబలి కోసం దోసిట్లంగడి దోసిట్లంబలి ఒలకబోసే. దొప్పెడంటే మనం మన తాటాకు డొప్పలు ఉంటాయి కదా, చిన్నగా అవి కళ్ళు తాగడానికి చేసుకుంటాం కదా, ఆ డొప్పల డొప్పెడంబలి దొప్పెడంబలి కోసం దోసిట్లంబలి ఒలకబోసే. త్రాగడానికి డొప్పలు ఉంటాయి కదా, ఆ డొప్పల అంబడి కోసం దోసిల నిండా ఉన్న అంబలిని ఒలకబోసే అని సామెత యొక్క అర్థం. ఇరవై ఇరవై సామెత చూసుకున్నట్లయితే తోచని పనికి తక్కులాట ఎక్కువ. తోచని పనికి తక్కులాట ఎక్కువ. ఇరవై ఇరవై ఒక్క సామెత రొట్టెలోని కంటే తునుకలోడే నయం. రొట్టెలోని కంటే తునుకలోడే నయం. ఇక ఇరవై రెండో సామెత చూసుకున్నట్లయితే కన్ను పెద్ద కడుపు చిన్న. కన్ను పెద్ద కడుపు చిన్న. ఇరవై మూడో సామెత ఎన్నేషాలు వేసినా కూటికే, ఎన్నేండ్లు బతికినా కాటికే. ఎన్ని వేషాలు వేసినా కూడా అది కూటికే, ఎన్నేళ్ళు బ్రతికినా కాటికే. కోటి విద్యలు కూటి కొరకే అన్నట్లు ఎన్ని వేషాలు వేసినా కూటికే, ఎన్నేళ్ళు బ్రతికినా కాటికే. ఎంత సంపాదించినా కానీ అది తినడానికే, కూటి గురించే, జానెడు పొట్ట గురించే. అలాగే ఎన్నేళ్ళు బ్రతికినా కాటికే. ఇంకోటి ఇరవై నాలుగో సామెత చూసుకున్నట్లయితే అయినోళ్లకు ఆకుల్లా కానోళ్లకు కంచాలల్లా. అయినోళ్లకు ఆకుల్లా కానోళ్లకు కంచాలల్లా. ఇరవై ఐదో సామెత చూసుకున్నట్లయితే అంతటా నానిన అరకాలు కింద నానది. మనల్ని ఎవరు మనం ఎవరినైనా ఒప్పించినప్పుడు వాళ్ళు అంతా ఓకే చెప్తారు, కానీ లాస్ట్కు మళ్ళీ నో చెప్తారు. ఏంటంటే అంతటా నానిన అలుకారు కింద హరికాలు కింద నానది అని ఇది వాడడం జరుగుతుంది. అంగనం పట్టి గొడ్డు వంగడం పట్టి బిడ్డ. అంగనం పట్టి గొడ్డు వంగడం బట్టి బిడ్డ. ఇది ఇరవై ఆరవ సామెత. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి friends. Okay, thank you friends. ఇవి మన నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి సామెతలు. ఇవి టెట్టులో కానీ డిఎస్సిలో అడగడానికి కానీ ఛాన్సెస్ ఉంటుంది. ఈ ఇవి సామెతలు ఇచ్చి ఇది సామెతన జాతీయమా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. మనం గుర్తుపట్టాలి అప్పుడు ఇది సామెతన జాతీయమా అని గుర్తుపట్టాల్సి ఉంటుంది. ఈ సామెత అంటే అల్పాక్షరాలలో అనల్పార్థ రచన గావించేవి సామెతలు. అల్పాక్షరాలలో అనల్పార్థ రచన గావించేవి సామెతలు. హృదయ కుహరం నిండా అనుభవ పాఠాలు నిండిన తర్వాత నోటి నుండి వెలువడే సంస్కారయుతమైన మాటలే సామెత.
హృదయ కుహరం నిండా అనుభవ పాఠాలు నిండిన తర్వాత నోటి నుంచి వెలువడే సంస్కారమైన సంస్కారయుతమైన మాటలే సామెతలు. సామ్యత అనే మాట నుండి సామెత వచ్చింది. సంస్కృతంలో దీనిని సూక్తి లేదా సుభాషితం అనవచ్చు. ఇది మొన్న డిఎస్సిలో అడిగిండు. ఏమనంటే సామెత అని ఇచ్చి సామెత, సూక్తి, సుభాషితం అని మూడు ఇచ్చి మూడు ఇచ్చాడు మూడు ఇచ్చాడు. అలాగే వీటికి సమానమైన అర్థాలు రెండు ఇచ్చిండు ఇందులో. సూక్తి, సుభాషితం అని ఇచ్చి వీటికి సమానార్థక పదం రాయమని చెప్పేసి ఇచ్చిండు. సూక్తి, సుభాషితం అంటే సామెత, సామ్యత అని అర్థం. సామెతలు సామెతలు సంక్షిప్తంగా వివేకయుతంగా ఉండే సాంప్రదాయకమైన అభివ్యక్తులు. సామెతలలో ఒక వాక్యం కానీ ఒకే పరిమాణం గల రెండు వాక్యాలు కానీ ఉండవచ్చును. ఈ సామెతల్లో కవితా గుణం ఎక్కువగా ఉంటుంది. Okay friends, thank you thank you so much.